జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
బట్ ఎప్పుడు రాడు? రారా, ఏమండవు? డబ్బులు ఇవ్వాలా? ఇంకేముంది చెప్పాలా చెప్పాలా అని. ఏడండా వాల్మీకి జై ఏముంటా ఉండరా? వీడియోనే కదా. ఎండ కుమ్ముతా ఉంది. ఇంకా ఉండాలా?
మొత్తం వస్తాను, అప్పుడు వస్తాను రా.
ఫుల్లా?
జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరోగ్య కవితాశేషం వందే వాల్మీకి కవికోకిలం. రామాయణం రచించిన మహా ఆదికవికి పాదాభివందనాలు చేస్తూ valmiki sangam రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నా పేరు చందల జయసింహ. valmiki sangam రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసుల ఆదేశాల మేరకు valmiki sangam andhra pradesh చేసే కార్యక్రమాలన్నీ చూస్తున్నారు కాబట్టి ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల్లో జరుగుతున్న బట్టి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని మొట్టమొదటిగా చెప్పిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారికి, అలాగే ఎండి డికే అరుణ గారికి, ఎంపీ గారికి, అలాగే మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. valmiki sangam andhra pradesh తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత నలభై ఏళ్లుగా వాల్మీకులు ఎస్టీ జాబితాలో నుంచి తీసేసినా కూడా ఎందుకు వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపలేదంటే దానికి సమాధానమే లేదు. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాల్మీకులు తక్షణమే ఎస్టీలో కలపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. valmiki sangam andhra pradesh తరఫున ఇక్కడ వచ్చిన వాల్మీకి కుల పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాము. వాల్మీకులను ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ గమనించి వాల్మీకుల గురించి గళం విప్పి వాల్మీకులను వీలైనంత త్వరగా వాల్మీకి ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వాల్మీకులు చిన్నచూపు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో వాల్మీకులు ఏకపక్షానంతా ఒకటయ్యి valmiki sangam andhra pradesh తరఫున వాల్మీకులు చిరకాలపు కోరికను వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చాలని valmiki sangam andhra pradesh తరఫున డిమాండ్ చేస్తున్నాము. valmiki sangam andhra pradesh రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క తాన వాల్మీకులు జరుగుతున్న అన్యాయాలు వివరిస్తున్నాము. కాబట్టి వాల్మీకి జాతి ప్రతి ఒక్క చోట కూడా మేల్కొంటా ఉంది. అదేవిధంగా వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్కు పోరాడుతున్న అమరవీరులందరికీ ప్రతి ఒక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాల్మీకులకు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పిన ఎంపీలు, ఎమ్మెల్యేలకు మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై వాల్మీకి.